సితార బైపాస్ రోడ్డులో ఫుడ్ కోర్టు ఏర్పాటు చేస్తే ప్రమాదాల సంఖ్య మరింత పెరిగే ప్రమాదం ఉందని స్థానిక నివాసిత ప్రాంతాల నాయకులు పరిమి మల్లేశ్వరరావు, కటకం రామలింగేశ్వరరావు ఆందోళన వ్యక్తం చేశారు. బుధవారం బైపాస్ రోడ్డు వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ఫుడ్ కోర్టు ఏర్పాటు వల్ల ప్రమాదాల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందన్నారు. అలాగే చుట్టూ నివాసిత ప్రాంతాలు ఉన్నందున స్థానిక ప్రజలకు ఇబ్బందికరంగా ఉంటుందన్నారు. ఇప్పటికే నిత్యం ఈ రోడ్డుపై ప్రమాదాలు జరుగుతున్నాయని, ఫుడ్ కోర్టు ఏర్పాటు చేస్తే ప్రమాదాల సంఖ్య మరింత పెరిగే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఫుడ్ కోర్టు ఏర్పాటు ప్రతిపాదన వెంటనే విరమించుకోవాలని కోరారు. 1976లో బైపాస్ రోడ్డును 200 అడుగుల వెడల్పుతో గొల్లపూడి నుంచి సితారా సర్కిల్ వరకు ఏర్పాటు చేయాలని నిర్ణయించి ఎక్విజేషన్ చేయడం జరిగిందన్నారు. అయితే బైపాస్ రోడ్డును 200 అడుగుల వెడల్పును అభివృద్ధి చేయనందువలన తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని అన్నారు. కావున ఈ బైపాస్ రోడ్డుకు ఇరువైపులా ఓపెన్ డ్రైన్లను ఏర్పాటు చేసి రోడ్డును అభివృద్ధి చేయాలని వారు కోరారు. ఈ విషయాన్ని విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని, విజయవాడ పశ్చిమ శాసనసభ్యులు వై సుజనా చౌదరి, నగరపాలక సంస్థ కమిషనర్, స్థానిక కార్పొరేటర్ మైలవరపు మాధురి లావణ్య దృష్టికి కూడా తీసుకెళ్లినట్లు వారు తెలిపారు. ఈ సమావేశంలో రాంపిళ్ళ వెంకటరమణ, బాలాజీ కాలనీ అసోసియేషన్ అధ్యక్షులు రమేష్, అల్లు మధు, మల్లంపాటి కొండలరావు, దేవవరపు సూర్యనారాయణ, బోనం వెంకటయ్య, రావెళ్ల నాగేశ్వరరావు, సామ వెంకటస్వామి, కె విశ్వేశ్వరరావు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
వద్దు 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 వద్దు
వద్దు వద్దు వద్దు వద్దు వద్దు వద్దు వద్దు వద్దు వద్దు వద్దు వద్దు వద్దు.
మల్లేశ్వరరావు గత 35 సంవత్సరాల నుంచి ఈ 1976లో ఈ రోడ్డు 200 అడుగుల రోడ్డుగా ఎక్వైర్ చేయడం జరిగింది. అప్పటి నుంచి రోడ్డు పూర్తిగా అభివృద్ధికి నోచుకోకుండా ఉంది. ఇప్పుడు రోడ్డు ఫుడ్ కోర్ట్ పెడతాము అని చెప్పనేసి ఒక ప్రపోజల్ గవర్నమెంట్ వాళ్ళు తీసుకొచ్చారని తెలుస్తుంది. ఈ ఫుడ్ కోర్ట్ ఇక్కడి నుంచి భవానీ ఇప్పుడు పున్నమి దగ్గరికి మార్చాల్సిందిగా మా విన్నపం. అదేవిధంగా ఈ రోడ్డుకి 200 అడుగుల రోడ్డుకి డెవలప్మెంట్ లేకుండా ఆగి ఉంది కాబట్టి రెండు వైపులా డ్రైన్స్ కట్టి రోడ్డును అభివృద్ధి చేసి ప్రమాదాలు లేకుండా నివారించాల్సిందిగా నా ఇప్పుడు ఈ ప్రాంత వాసులు అందరం కూడా మేమందరం కోరుకునేది ఎవరికి ఇబ్బంది ప్రమాదాలు లేకుండా అందరూ బాగుండాలి అని కోరుకుంటున్నాం. కాబట్టి ఈ రోడ్డు, ఈ ఫుడ్ కోర్ట్ ప్రతిపాదనని కార్పొరేషన్ వారు విరమించుకోవాల్సిందిగా అధికారులను మరియు ప్రజాప్రతినిధులను మేమందరం కూడా వినియోగించుకుంటున్నాం. కాబట్టి ఈ ఫుడ్ కోర్ట్ ప్రతిపాదనని విరమించుకోవాల్సిందిగా మా అందరి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
నేను ఈ ప్రాంత నివాసినే. దాదాపుగా 30 సంవత్సరాలు బట్టి విద్యాధరపురంలో నివసిస్తున్నాను నేను. మనకి ఈ రోడ్డు సుమారుగా ఒక 50 సంవత్సరాల క్రితం 200 రోడ్డు అవసరం అవుతుందని చెప్పని ఈ రోడ్డుని అభివృద్ధి చేయాలని చెప్పని అప్పుడు సేకరించారు. కానీ అప్పటి నుంచి కూడా దాదాపు ఒక 10 సంవత్సరాల క్రితం వరకు కూడా ఇంత రోడ్డు కూడా లేదు. దీనికి సగం రోడ్డులోనే ఉంది. ఆ తర్వాత 10 సంవత్సరాల నుంచి కొంచెం అంటే దాదాపుగా 100 అడుగులు కూడా సుమారుగా లేదన్నమాట. 80 అడుగులు అట్లా డెవలప్ చేశారు కానీ మిగతా 100 అడుగుల రోడ్డు అటు ఇటుగా ఉండిపోయింది. దీనికి రోజు కూడా వాహనాలు వెళ్ళటం వల్ల రావడం వల్ల అనేక రకాలుగా పార్కింగ్, ఫుట్పాత్ సరైన సౌకర్యాలు లేకపోవడం వల్ల ఎక్కడ పడితే అక్కడ వాహనాలు నిలపడం, ఎక్కడ పడితే అక్కడ ఆటోలు నిలపడం, మరి అసాంఘిక కార్యక్రమాలు కూడా రోడ్డు పక్కనే చేయటం వల్ల సరైన లైటింగ్ కూడా లేకపోవడం వల్ల ఆడవాళ్ళు కనుక సాయంత్రం 8, 9, 10 ఇంటప్పుడు వస్తుంటే వెళ్తుంటే కూడా వాళ్ళు చాలా తలంచుకొని వెళ్ళాల్సి వస్తుంది. చాలా ఇబ్బందులు కూడా పడుతున్నారు అనమాట. అనేక సార్లు మనం ఇక్కడ భవానీపురం పోలీస్ స్టేషన్లో ప్రజా ప్రతినిధులందరికీ కూడా మనం ఒక వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది. మరి వారు సరైన చర్యలు ఇంతవరకు తీసుకోలేదు. అలాగే ఇటీవల 4 నెలల క్రితం బుడమేరు వరదలు వచ్చినాయి. మనకి బుడమేరు వరదల నుంచి ఇక్కడి నుంచి విద్యాధరపురం అంతా కూడా వాటర్ వచ్చేసి దాదాపుగా ఒక వారం రోజుల పాటు స్టాగ్నేట్ అయిపోయి సరిగ్గా వినాయక చవితి కూడా మనం చేసుకోలేదు. అదే సమయంలో వచ్చింది. ఆ సమయంలో ఒక్కొక్కళ్ళు కూడా 4 అడుగులు 5 అడుగులు అలాగే వాటర్లో నడుచుకుంటూ వెళ్ళి బైపాస్ రోడ్లోకి వాటర్ వచ్చి రోడ్డుకి అటువైపు కూడా వెళ్ళిపోయింది. ఎంత ఇబ్బంది పడ్డామో మన అందరికీ తెలిసిందే. అందరూ కూడా మీడియా ప్రతినిధులు అందరూ కూడా వచ్చి ఆ రోజున మీరు పరిశీలించారు కాబట్టి సరైన కాలువ లేకపోవడం వలన ఈ పరిస్థితి దాపురించిందని చెప్పని మనం అందరం కూడా ఆ రోజున అనుకున్నాం. ఎందుకంటే ఎంత పెద్ద రోడ్డుకి ఎంత పెద్ద కాలువ కావాలా, ఎన్ని ఇళ్ళు ఉన్నాయి లోపల, ఇది మెయిన్ రోడ్డు కానీ లోపల వందల ఇళ్ళు ఉన్నాయి, వేల ఇళ్ళు ఉన్నాయి. వాళ్ళందరూ డ్రైన్స్ కూడా మళ్ళీ మెయిన్ కాలువలోకి వచ్చి మెయిన్ కాలువ నుంచి బయటికి వెళ్ళాలి. అది లేకపోవడం వలన ఎంత ప్రాబ్లం వచ్చింది. అది ఉంటే కనుక ఎంత ప్రమాదం కాకుండా కొద్ది ప్రమాదం తప్పిపోయేది. ఇళ్ళు కూడా అన్నీ కూడా పాడైపోయినాయి. సరే, ప్రభుత్వం వారు నష్టపరిహారం ఇచ్చారు, సంతోషం. మరి అట్లాగే ఇప్పుడు కూడా మా వినతులన్నీ పరిశీలించి మా కష్టాలని మా ప్రజల ఇబ్బందులన్నీ గుర్తుపెట్టుకొని ఈ పరిస్థితిని ఇప్పుడు ఫుడ్ కోర్ట్ పెట్టాలనే ప్రతిపాదన ఒక వచ్చిందని చెప్పి మాకు తెలియవచ్చింది. ఈ మెయిన్ రోడ్లో ఫుడ్ కోర్ట్ పెడితే రాత్రి 12 గంటల వరకు 1 గంటల వరకు కూడా అదే టిఫిన్ చేసేవాళ్ళు కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, మరి అనేక రకాలుగా వస్తుంటారు వెళ్తుంటారు. ఇది హైవే అవటం వలన లారీలు ఆపడం చేయడం వల్ల లోపలికి వెళ్ళే వాళ్ళకి బయటకు వచ్చే వాళ్ళకి కాలనీలో వాళ్ళందరికీ కూడా ఆడవాళ్ళకి మగవాళ్ళకి కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉంటాయి. తర్వాత రోడ్డు ఫేస్లో ఫుల్ కోర్ట్ పెట్టడం వల్ల వెనకమాల అసలు వాల్యుయేషన్ అయింది. ఇప్పుడు వెనకాల షాపుల వాళ్ళు ఉన్నారు, అద్దెలకు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, సొంత వాళ్ళు ఉన్నారు, వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా విలువ అనేది పడిపోతుంది, తగ్గిపోతుంది. కాబట్టి దయచేసి మా బాధను అర్థం చేసుకొని ప్రభుత్వం వారు మరొక ఆలోచన చేసి ఇంకా ఎక్కడన్నా ఇంకొక అవకాశం, ఇంకొక ప్లేస్లో మంచి అవకాశం ఉన్న చోట, మంచి సెంటర్లో ఉన్న చోట చూసుకోవాలని చెప్పని కోరుతున్నాం. మాకైతే ఈ కాలువలు అభివృద్ధి చేసి ఈ రోడ్డుని 200 అడుగుల రోడ్డు విస్తరించి చక్కగా వాకింగ్ ట్రాక్ లేకపోతే ఫుట్పాత్ నిర్వహిస్తే, అప్పుడు ఫుట్పాత్ రోడ్డు సమానం మీరు చూస్తున్నారు అందరూ కూడా, ఫుట్పాత్ రోడ్డు సమానంగా ఉండటం వల్ల ఏమవుతుందంటే వాహనాలు కూడా లెఫ్ట్కి వచ్చేస్తున్నాయి. అలాగే ఫుట్పాత్ మనకి అన్ని చోట్ల 6 అంగుళాలు 5 అంగుళాలు ఎత్తులో ఉండటం వల్ల ఏమవుతుందంటే నడిచే వాళ్ళు ఫుట్పాత్ మీద నడుస్తారు, వాహనాలన్నీ కూడా అటువైపు వెళ్ళిపోతాయి. అట్లా ఏర్పాటు చేయకుండా ఇట్లా డౌన్గా సేమ్ రోడ్ లెవెల్గా ఉండడం వల్ల కూడా ఇబ్బందులు పడుతున్నాయి. వాహనాలు కూడా అటు పక్కకి తీసుకొచ్చి ఆపుతున్నారు, సడన్గా డైవర్షన్ తీసుకుంటున్నారు. ఆ సడన్ డైవర్షన్లో రాత్రిపూట చీకటిగా ఉండడం వల్ల కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం అనమాట. కాకపోతే అండి, ఫుడ్ కోర్ట్ అనేది సాయంత్రం 6 గంటలు 7 గంటల కాడి నుంచి పర్మిషన్ ఇస్తారు, రాత్రి 12 1 గంట వరకు ఇస్తారు. ఇదేంటంటే నివాస యోగ్యమైన భవనాలు ఇవన్నీ కూడా. అంటే ఉదాహరణ మీరు ఎవరు అనుకోవద్దు, ఇప్పుడు ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం వద్ద ఫుడ్ కోర్ట్ని ఏర్పాటు చేశారు. అవన్నీ ఏంటి షాప్స్ అన్నీ ఏంటి 9 గంటలకల్లా అందరూ క్లోజ్ చేసేస్తారు. అందులో గవర్నమెంట్కి సంబంధించిన షాప్స్ 6ంటికి 7ంటికి కూడా క్లోజ్ అయిపోతుంది. మనం అలా కాదు, అందరూ వచ్చేది వెళ్ళే 8ంటికి 9ంటికి అందరూ రోడ్డు నుంచి బస్సులు దిగి ఆటోలు దిగి కాలనీ లోపలికి వెళ్తారు. లైటింగ్ పెట్టిన ఫుడ్ కోర్ట్ వాళ్ళు వాళ్ళ షాప్ వరకు లేకపోతే వాళ్ళ టెంట్ అదే ఒక ఇది వరకే పెట్టుకుంటారు తప్ప రోడ్డు అందరికీ పెట్టరు. రోడ్డు అందరికి పెడితే ఎంత అందంగా ఉంటుంది, ఎంత బాగుంటుంది. అయితే ఆ లైటింగ్ వాళ్ళ వాళ్ళ అభివృద్ధి కోసమే చేస్తారు తప్ప ప్రజల అభివృద్ధి కోసం కాదు. రెండో, వచ్చిన వాళ్ళు వాళ్ళ కాగితాలు పడేస్తారు, తిన్నవి పడేస్తారు, ఆ శుభ్రం ఉండదు, జాడు ఉండదు. మీరు గమనించండి, బందర్ రోడ్లో ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం రాత్రి 12 1 గంటప్పుడు వెళ్తే ఎంత దారుణంగా ఉంటుంది అంటే అంత దారుణంగా ఉంటుంది అనమాట. పుష్కరాల సమయంలో ఈ రోడ్డుని ఎక్కువ వాడారు. ఆ రోడ్డుని ఆఫ్ చేశారు ఫ్లైఓవర్ టైంలో కూడా. ఆ టైంలో ఈ రోడ్డు బాగా జనం అందరూ కూడా అలవాటు పడిపోయారు. ఒకప్పుడు ఆ రోడ్డు, తర్వాత ఇప్పుడు ఈ రోడ్డు అనమాట. ఈ రోడ్డుకి రాకపోకలు బాగా పెరిగిపోయినాయి. ఇదివరకు 10 ఏళ్ల క్రితానికి ఇప్పటికి చాలా రాకపోకలు పెరిగిపోయినాయి. మీరు గమనించండి, సొరంగం దగ్గర నుంచి గొల్లపూడి 1 సెంటర్ వరకు కూడా ఒక్క స్పీడ్ బ్రేకర్ కూడా లేదు. ఇటీవల మన ఇటు పక్కనే ఫ్యామిలీ సాయంత్రం కూడా పిల్లల్ని తీసుకొస్తూ వెనకాల ఆడ మనిషి ఒక చిన్న వాహనం టిప్పర్ ఏదో గుర్తులేదండి, ఆ వాహనం తగిలి రైల్వే వాహనం వాహనం తగిలి ఆ అమ్మాయి పడిపోయి అక్కడికక్కడే స్పాట్ డెడ్. ఆ బాధ నుంచి తేరుకోకుండా భవానీపురం పోలీస్ స్టేషన్లో తెలిస్తే వాళ్ళు బారికేడ్లు ఏర్పాటు చేశారు. 24 గంటలు 30 గంటల గడక మంది మళ్ళీ ఇంకో యాక్సిడెంట్ ఇదే సెంటర్లో. ఎంత బాధపడుతున్నారంటే అంత బాధ. వాహనాలు స్పీడ్ బ్రేకర్ లేకపోవడం వల్ల, స్పీడ్గా వెళ్ళడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. రెండోది ఏంటంటే చీకటిగా ఉండటం వల్ల, ఆ లైటింగ్ లేకపోవడం వల్ల ఇక అవన్నీ చెప్పే అలవి కాదనమాట. ఇక ఆటోల్లో రావటం, ఆటోల్లో ఒకళ్ళు వస్తారో ట్విన్స్ వస్తారో ఎలా వస్తారో అవన్నీ బాగా ఇబ్బందిగా ఉన్నాయన్నమాట. మేము ఒకసారి రిక్వెస్ట్ కూడా మా అసోసియేషన్ తరపు నుంచి ఇచ్చామన్నమాట. పరిశీలిస్తా ఉన్నారు. కొన్ని రోజులు పాపం వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు వస్తున్నప్పుడేమో పక్కకి తప్పుకుంటున్నారు, తర్వాత ఏమో మళ్ళీ కొడుతున్నారు. మనం వాళ్ళతో మాట్లాడితే చాలా ఇబ్బందికరమైన భాష, ఇబ్బందికరమైన పరిస్థితులు అనమాట. అందువల్ల దయచేసి మా వినతిని ప్రభుత్వం వారు, కార్పొరేషన్ వారు, ప్రజలందరూ కూడా గమనించి మాకు మద్దతు తెలపాలని కోరుతున్నాం. కార్పొరేషన్ వారికి, ప్రభుత్వం వారికి, మరి మా ఎమ్మెల్యే గారైన సుజనా చౌదరి గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నామండి. దయచేసి ఇంకో ఆలోచన చేయవలసిందిగా కోరుతున్నామండి.
Like, subscribe and press the bell icon for new updates.